హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ రెండో విడత ఎప్పుడు ప్రారంభిస్తారు, దానికి అసలు నిధులు కేటాయించారా, ఎంత కేటాయించారు, ఎప్పటి నుండి సిలిండర్ బుక్ చేసుకోవాలి అని చాలామంది ఎదురు చూస్తున్నారు. సో దాని మీద మనకు ఒక గుడ్ న్యూస్ రావడం జరిగింది. సిలిండర్ ఉగాది కానుకగా పంపిణీ చేస్తారా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాల్లో ఏదైతే ఈ దీపం పథకం అంటే మహిళలకు సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్ల కోసం రెండు వేల కోట్లు కేటాయించడం జరిగింది. ఆల్రెడీ ఎనిమిది వందల కోట్లు మొదటి సిలిండర్కి విడుదల చేశారు. చాలామందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి పడలేదు. ఎందుకు పడలేదంటే ఈకేవీసీ చేసుకోలేదు. ఇప్పుడు ఈకేవీసీ చేసుకున్నా కూడా డబ్బులు పడని వాళ్ళకి పడుతున్నాయి. సో మహిళలకే ఇస్తున్నారని అనుకోవద్దు. ఒక రేషన్ కార్డులో ఎవరైతే పురుషులు ఉన్నారో వారి పేరు మీద కూడా గ్యాస్ కనెక్షన్ ఉన్నా వారికి కూడా ప్రభుత్వం డబ్బులు వేస్తుంది. మహిళలకు మాత్రమే ఈ పథకం వేస్తారని అపోహ తీసేయండి. కొంతమంది మహిళా పేర్ల మీద గ్యాస్లు తీసుకోవడం లేదు. ఎందుకంటే ఉజ్వల పథకం కింద మోడీ ఇచ్చేటటువంటి గ్యాస్ సిలిండర్ వస్తుంది. అందుకని చాలామంది మహిళల పేర్ల మీద గ్యాస్లు తీసుకోలేదు. సో మహిళా పేర్ల మీద గ్యాస్ సిలిండర్ లేకపోయినా రేషన్ కార్డులో ఉన్న పురుషుల పేరు మీద గ్యాస్ సిలిండర్ ఉన్నా కూడా మీకు సిలిండర్ వస్తుంది. సో రెండో సిలిండర్కి సంబంధించి రెండు వేల కోట్లు విడుదల చేయడం జరిగింది. అంటే ప్రతి సంవత్సరం కూడా మూడు సిలిండర్లకు సంబంధించి మూడు వేల కోట్లు విడుదల చేస్తారు. ప్రస్తుతానికి రెండు వేల కోట్లు కేటాయింపు చేయడం జరిగింది. ఇక నుంచి మనకు మొబైల్ ఐవీఆర్ఎస్ ద్వారా రెండో సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. సో ఎప్పటి నుంచి బుక్ చేసుకోవాలంటే మనకి మార్చిలో ఉగాది నుంచి మరలా స్టార్ట్ అవుతుందని అంటున్నారు. ఎందుకంటే ముందు మార్చి నుంచి రెండో సిలిండర్ బుక్ చేసుకోవచ్చు అని చెప్పారు. మార్చ్ ఎండింగ్ నుంచి లెక్కేసుకుంటే ఏప్రిల్, మే, జూన్, జూలైకి నాలుగు నెలలు, August, September, October, November ending వరకు నాలుగు నెలలు. సో ఆ నాలుగు నెలలు ఈ నాలుగు నెలలు కలుపుకుంటే సంవత్సరం అవుతుంది. మరలా డిసెంబర్ నుంచి మొదటి సిలిండర్ ప్రారంభించడం జరుగుతుంది. సో ఇప్పుడు రెండో సిలిండర్ అనేది ఉగాది తర్వాత అంటే ఏప్రిల్ మొదటి వారంలో బుక్ చేసుకునే అవకాశం ఇస్తారు. డేట్ కన్ఫర్మ్ చేయగానే నేను ఎప్పటి నుంచి బుక్ చేసుకోవాలనేది సపరేట్గా మళ్ళీ వీడియో చేసి చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.